Sanathana dharmamlo ప్రధానమైనటువంటి రెండు సిద్ధాంతాలు, ఒకటి పునర్జన్మ సిద్ధాంతం, రెండు కర్మ సిద్ధాంతం. ఈ రెండు సిద్ధాంతాలని బాబావారు ధృవీకరించారు, తన భక్తులకి బోధించారు. వీటికి సంబంధించినటువంటి అనేక ఉదాహరణలు శ్రీ సాయి సచ్చరిత్రలో ఉన్నాయి. వాటిల్లో ఈరోజు కర్మ సిద్ధాంతానికి సంబంధించినటువంటి ఒక చిన్న ఉదాహరణని పరిశీలిద్దాం. కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది? మనం గత జన్మలలో అనేక ఉపాధుల్ని పొందాం. ఆ ఉపాధుల ద్వారా అనేక కర్మలు చేశాం. ఆ కర్మలు ప్రధానంగా రెండు రకాలు, పాపకర్మలు, పుణ్యకర్మలు. పాపకర్మల ఫలితంగా దుఃఖం అనుభవిస్తాం, పుణ్యకర్మల ఫలితంగా సుఖాన్ని అనుభవిస్తాం లేదా ఆనందాన్ని అనుభవిస్తాం. ఉపాధి మారినంత మాత్రాన వాటిని తప్పించుకునే అవకాశం లేదు. వచ్చే జన్మకు కూడా అవి బట్వాడా అవుతూ ఉంటాయన్నది sanathana dharmam చెప్పేటువంటి సిద్ధాంతం. భగవద్గీత ఇంకా బలంగా దానిని ధృవీకరిస్తూ ఉంది. కాబట్టి ఈ జన్మలో మనం పొందేటువంటి కష్టాలకు, మనం అనుభవించేటువంటి సుఖాలకు ప్రధానమైన కారణం మనం చేసినటువంటి కర్మలు. ఉదాహరణకి గత జన్మల్లో పాపం చేశాం, ఆ పాపానికి సంబంధించినటువంటి ఫలితం అనుభవించాల్సిన సమయం వచ్చింది. అప్పుడు మనం ఏ సందర్భంలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఆ ఫలితాన్ని అనుభవించాల్సిందే. అది ప్రారబ్ధం. ప్రారబ్ధం ఒకసారి రిలీజ్ అయ్యిందంటే కనుక సంచిత కర్మల్లో నుంచి ప్రారబ్ధ కర్మగా రిలీజ్ అయితే దాన్ని అనుభవించక తప్పదు, ఖచ్చితంగా అనుభవించాల్సిందే. కాబట్టి ప్రతి మహాత్ముడు చెప్పాడు, ఆ ప్రారబ్ధ కర్మలని అనుభవించడానికి సిద్ధపడండి. కానీ మనకు అలా అనుభవించడానికి ఇష్టపడం. సుఖాలు అనుభవించడానికి ఇష్టపడతాం కానీ కష్టాలు దుఃఖాలు అనుభవించడానికి ఎవ్వరూ ఇష్టపడం. అందువల్ల ఏం చేస్తాం, ఆధ్యాత్మిక మార్గంలో ఈ కష్టాల నుంచి బయటపడడానికి, ఈ దుఃఖం నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా అని వెతుకుతాం. అలాంటి మార్గాలలో ఉపశమనాలు అనేకం ఉంటాయి. దానం చేయడం, యజ్ఞాలు చేయడం, హోమాలు చేయడం, 10 మందికి సహాయం చేయడం, ఇలాంటివి ఎన్నో ఉపాయాలు ఉంటాయి. ఆ ఉపాయాల ద్వారా కర్మ యొక్క తీవ్రతను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఈ ఉపాయాలన్నిటికంటే కూడా, ఈ ఉపశమనాలన్నింటికంటే కూడా అతి గొప్ప ఉపాయం పార్వతీదేవి చెప్పినటువంటి ఉపాయం ఏంటంటే సద్గురువుని ఆశ్రయించడం. అంటే పార్వతీదేవికి మహాశివుడికి జరిగినటువంటి సంవాదంలో పార్వతీదేవి అడుగుతుందట పరమశివుణ్ణి, నాథ, ఈ మానవులు కర్మకి బద్దులే కదా, మరి ఈ కర్మ ఫలితాన్ని తప్పించుకోవడానికి అవకాశం లేదా అని అడిగినప్పుడు ఆయన చెప్తారట, ఉన్నది ఒకే ఒక్క అవకాశం, అదేంటంటే సద్గురువుని ఆశ్రయించడం. మరి సద్గురువుని ఆశ్రయిస్తే ఎలా పోతుంది ఆ కర్మ అంటే కనుక రెండు రకాలుగా పోయే అవకాశం ఉంది. సద్గురువు ఆ కర్మని స్వీకరించవచ్చు, సాయిబాబా లాగా. బాబావారు అనేక మంది కర్మలను స్వీకరించారు, అనేక మంది వ్యాధుల్ని ఆయన స్వీకరించారు. అదొక మార్గం. రెండోది, ఆ కర్మని అనుభవించడానికి తగినటువంటి మానసిక సంసిద్ధతని ఆయన జ్ఞానం ఇవ్వడం ద్వారా ఆ భక్తునిలో కలగజేయవచ్చు. అంటే నాకు కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని అనుభవించేటువంటి మానసిక సంసిద్ధత నాకు వస్తుంది ఆ గురువు గారి యొక్క బోధనలు, ఆ గురువు గారి యొక్క అనుగ్రహం నా మీద ప్రసరించడం చేత. కాబట్టి ఆ జ్ఞానాన్ని నేను పొందడం ద్వారా ఎంతటి కష్టానైనా సరే అనుభవించేటువంటి మానసిక సంసిద్ధత నాకు వస్తుంది. అప్పుడు కష్టం కష్టంలాగా ఉండదు. బయట వారికి మాత్రం అది కష్టంగా అనిపిస్తుంది, ఆయనకు మాత్రం అది చాలా సరళంగా, చాలా సులభంగా, సంతోషంగా ఆ కష్టాన్ని స్వీకరించేటువంటి స్థాయికి ఆ భక్తుడు ఎదుగుతాడు. ఇది sanathana dharmam మనకు బోధించేటువంటి ప్రధానమైనటువంటి సిద్ధాంతం. మరి ఈ సిద్ధాంతాన్ని బాబావారు ఆమోదించారా లేదా, బాబావారు ఆ కర్మ సిద్ధాంతాన్ని తన భక్తులకు బోధించారా లేదా అనేది ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే sanathana dharmam శ్రీ సాయిబాబా అనే శీర్షిక అందుకోసమే పెట్టబడింది. నా ఉద్దేశంలో, నా వ్యక్తిగత అభిప్రాయంలో బాబావారు సనాతన ధర్మానికి ఏనాడు దూరంగా లేడు. తన భక్తులను sanathana dharmam వైపు నడిపించడానికే ఆయన ప్రతి చర్య ఉండేది. గ్రంథాలను చదివించడం మొదలుపెట్టి ఆయన చేసిన ప్రతి బోధ సనాతన ధర్మంలో భాగంగానే ఉంది కానీ దానికి వ్యతిరేకంగా లేదన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. అందువల్లనే కర్మ సిద్ధాంతానికి సంబంధించి అనేక ఉదాహరణలు సాయి సచ్చరిత్రలో ఉన్నాయి. నేను ఈరోజు సాయి సచ్చరిత్ర 29వ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక చిన్న ఉదాహరణని తీసుకుంటాను. అందులో మదరాసు భజన బృందం అనేటువంటి ఒక శీర్షిక ఉంది. కాశీకి బయలుదేరినటువంటి భక్త బృందం బాబావారి గురించి విని, బాబావారు దక్షిణలు ఇస్తారు, బాబావారు కళాకారుల్ని ప్రోత్సహిస్తారు, ఆయన ప్రతిరోజు వసూలు చేసినటువంటి దక్షిణలో నుంచి అందరికీ ఆయన విరివిగా విరాళం ఇస్తారు, దానం చేస్తారని విని వారు బాబా దగ్గరకు వస్తారు. బాబా దగ్గరకు వచ్చి వాళ్ళు కళా ప్రదర్శన చేస్తారు, అంటే భజన చేస్తారు. బాబావారు వారికి ఏమి ఇవ్వరు. ఆ కళా బృందం యొక్క యజమానికి ధనం మీద మాత్రమే ఆశ ఉంది కానీ బాబావారి మీద విశ్వాసం లేదు. కానీ ఆ కళా బృందం యజమాని యొక్క భార్యకు మాత్రం బాబావారి మీద విశ్వాసం ఉంది. బాబావారిలో ఆమె శ్రీరామును కూడా చూస్తుంది, అది వేరే విషయం, మరొక సందర్భంలో దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఆ భక్తుణ్ణి ఒక పాత్రగా చేసి తన మీద విశ్వాసం లేనటువంటి భక్తుణ్ణి, కేవలం ధనం మీద మాత్రమే ఆశ ఉన్నటువంటి ఒక భక్తుణ్ణి ఒక పాత్రగా చేసి మనకు కర్మ సిద్ధాంతాన్ని బోధిస్తున్నారు బాబావారు. ఒకరోజు ఆ భక్తుడికి ఒక స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో ఆయన ఒక పెద్ద పట్టణంలో ఉన్నట్టు, పోలీసులు తాళ్లతో అతని చేతుల్ని బంధించి బాగా బిగిస్తున్నట్టు, ఆ బిగించడం ద్వారా తాను నొప్పిని అనుభవిస్తున్నట్టు ఒక దృష్టాంతం కనిపిస్తుంది. అదే సందర్భంలో ఇతనిని ఒక పంజరంలో బంధించినప్పుడు ఆ పక్కనే బాబావారు నిలబడి ఉండడం చూస్తాడు. ఇదంతా స్వప్నంలోనే. అప్పుడు బాబావారిని ప్రశ్నిస్తాడు, బాబా మీ సమక్షంలోనే నేను ఇంత బాధను అనుభవిస్తున్నాను కదా, మీరు అలా చూస్తూ ఊరుకుండడం భావ్యమేనా?
ఇది ఆ యజమాని యొక్క ప్రశ్న. దానికి బాబావారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఏమో ఏ పాపం చేశావో. అంటే అర్థం ఏంటి? పాపం చేస్తేనే ఇలాంటి శిక్షలు అనుభవిస్తారు ఎవరైనా సరే. కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని మొదలుపెట్టారు బాబావారు, ఏమో ఏ పాపం చేశావో. అప్పుడు ఆ యజమాని మాట్లాడతాడు, ఆ మద్రాసు భజన బృందం యొక్క యజమాని, నాకు తెలిసి ఇలాంటి శిక్ష అనుభవించడానికి తగినటువంటి పాపం నేను ఎప్పుడూ చేయలేదు అని అంటాడు. అంటే బాబా నువ్వు చెప్తున్నావు నేను ఏదో పాపం చేశానని, కానీ నాకు తెలిసి నేను చేయలేదు, నేను భజన బృందం యజమానిని, భగవంతుని నమ్ముకున్న వాళ్ళం, మేము తెలిసి ఎవరికి పాపం చేయలేదు. అప్పుడు బాబావారు అంటారు, ఏమో గత జన్మల్లో చేసి ఉండొచ్చు కదా అని అంటాడు. అంటే మరలా ధృవీకరిస్తున్నాడు. అంటే ఈ జన్మలో మనం అనుభవించేటువంటి కష్టానికి దుఃఖానికి ఈ జన్మలో చేసినటువంటి కర్మలే కాదు, గత జన్మల్లో చేసినటువంటి ఆ కర్మల యొక్క ఫలితం కూడా అయి ఉండొచ్చు కదా. అంటే గత జన్మల్లో ఎవరికో అపకారం చేసావు, గత జన్మలో ఎవరినో దూషించావు, ఎవరినో ఇబ్బంది పెట్టావు, ఏదో ఒక పాపకర్మ చేసావు, ఆ పాపకర్మ యొక్క ఫలితం దుఃఖం రూపంలో ఈ జన్మకు వచ్చింది, అలా అనుభవిస్తున్నావేమో అని మరలా అడిగారు. అంటే ఇంకాస్త ధృవీకరిస్తూ అడిగారు. అప్పుడు ఆ యజమాని అంటాడు, ఒకవేళ అలాంటి పాపం చేసి ఉన్నా కూడా మీ సమక్షంలో ఆ పాప రాశి ఎందుకు దగ్ధమైపోవడం లేదు అని అంటాడు. అంటే ఎంత గొప్ప బోధ ఇది. అంటే సద్గురువు సమక్షంలో ఉన్నప్పుడు అది ఎలాంటి పాపరాశి అయినా సరే దగ్ధమైపోవాల్సిందే, ఆ శిక్ష అనుభవించడానికి లేదు. ఆ శిక్ష నుంచి ఆ భక్తుడు సులభంగా తప్పించుకోవచ్చు అన్నటువంటి గొప్ప జ్ఞానం ఈయన యొక్క మాటల ద్వారా బోధించారు. ఒకవేళ నేను తప్పు చేస్తున్నా సరే మీ సమక్షంలో ఉన్నాను కదా బాబా, మరి మీ సమక్షంలో ఉన్నప్పుడు అది ఎందుకు నిప్పు ముందు ఎండు గడ్డి వలె ఎందుకు దగ్ధమైపోవడం లేదు అని అన్నాడు. ఆ తర్వాత బాబా వారు అన్న మాట ఏంటంటే, నీకంత విశ్వాసం ఉందా అంటే అర్థం ఏంటి? సద్గురువు మీద నీకంత విశ్వాసం ఉంటే కర్మ ఫలితంగా వచ్చినటువంటి ఆ దుఃఖాన్ని అనుభవించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన దాన్ని పోగొట్టగలిగినటువంటి శక్తి కలిగిన వాడు, పోగొట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నీకంత విశ్వాసం ఉందా అని అడుగుతాడు. అంటే ఎవరైతే ఈ జన్మలో అనుభవించాల్సినటువంటి కష్టాల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తారో, ఉపశమనం పొందాలని ఆలోచిస్తారో, వాటి నుంచి తప్పించుకోవాలని తాపత్రయపడతారో, అనుభవించడానికి సిద్ధంగా లేరో, వాళ్ళకున్న మార్గం సద్గురువుని ఆశ్రయించడం, ఆయన ఆశ్రయించి ఆయన అనుగ్రహాన్ని సంపాదించడం. అందుకనే నీకంత విశ్వాసం ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఆ యజమాని అంటాడు, ఉంది.
అయితే చూడు అంటాడు, కనురెప్ప పాటలో ఆ పోలీసులు కింద పడి నెత్తురు కక్కుకొని పడుంటారు. అంటే అర్థం ఏంటి? ఈయన బంధ విముక్తుడవుతాడు. కాబట్టి సాయి బంధువులారా, Sanathana dharmamలో ప్రధాన సిద్ధాంతమైనటువంటి కర్మ సిద్ధాంతాన్ని బాబావారు ధృవీకరించారు. నేను ఈరోజు ఒక ఉదాహరణ మాత్రమే చెప్పాను. ఇలాంటి ఉదాహరణలు శ్రీ సాయి సచ్చరిత్రలో అనేక ఉన్నాయి. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.